నమస్తే, this is Aurya. Welcome to our channel. ముందుగా రెడ్ టీవీ ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Hi sir, wish happy new year sir.
hi అండి, Thank you అండి, same to you.
Sir, Sajjanar గారు రంగంలోకి దిగారు అన్వేష్ కి సంబంధించి, ఎక్కడున్నా కూడా పట్టుకోవాలని చెప్పేసి, అలాగే పాస్పోర్ట్ ను కూడా సీజ్ చేశారు, చేస్తారు అని సంథింగ్ వార్త అయితే వినిపిస్తూ ఉంది. అట్ the same time మనకి సజ్జనార్ గారు గతంలో ఆయన ఆయన మన యాప్స్ కి సంబంధించి మాత్రము మెచ్చుకున్నారు. ఇప్పుడు ఆయనే మళ్ళా యాక్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉన్నట్టుంది, ఏమంటారు సార్?
జనరల్గా సజ్జనార్ ప్రోయాక్టివ్గా ఉంటారు. రెండోది సోషల్ మీడియాలో కూడా ఆయన యాక్టివ్గా మాట్లాడుతుంటారు. సో ఆయన చాలా విషయాల్లో కూడా తన పరిధి దాటి కూడా, అంటే తన ఉద్యోగ పరిధి దాటి కూడా సమాజంలో జరిగే కొన్ని రకాల ప్రాబ్లమ్స్ మీద స్పందించడం, దాని పట్ల ఒక చిన్న సైజు ఉద్యమాలు కూడా ఆయన చేస్తుంటాడు. అట్లాగే బెట్టింగ్ యాప్స్ మీద నిజానికి ఆయనకేం సంబంధం లేదు, ఆయన ఆర్టీసీలో ఉన్నాడు. కానీ బెట్టింగ్ యాప్స్ సామాజికంగా చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, చాలా క్రైమ్ జరుగుతుంది అని చెప్పి ఆయన ఆవేదనతో దీన్ని సెలబ్రిటీలు ప్రమోట్ చేయడం కరెక్ట్ కాదని చెప్పి ఆయన చాలామందికి మామూలుగా చెప్పాడు. కొంతమందికి బెదిరింపులు వెళ్ళాయి, కేసులు కూడా పెట్టించడానికి ఆయన కూడా దోహదపడ్డాడు. ఈ క్రమంలో బెట్టింగ్ యాప్స్కి సంబంధించి ప్రమోషన్స్ ప్రమోటర్స్ మీద నా అన్వేష్ కూడా గట్టిగానే పోరాటం చేస్తున్నాడు ముందు నుంచి కూడా. సో మామూలుగా ఏంటంటే నా అన్వేష్ ఎప్పుడు బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయలేదు, అతను ఏది కూడా కమర్షియల్ ప్రమోట్ చేయలేదు. ఆయనకి ఏంటంటే యూట్యూబ్ ఛానల్లో వచ్చే డబ్బుల్ని ఆయన తీసుకుంటున్నాడు తప్ప మిగతా వేరే చేయట్లేదు. సో అందుకని వీళ్ళు బెట్టింగ్ యాప్స్ని చాలామంది యూట్యూబర్స్ కావచ్చు, మిగతా సోషల్ మీడియా వాళ్ళు కావచ్చు, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తే డబ్బులు వస్తాయి అనేది వాళ్ళు తీసుకొని చేస్తున్నారు. రెండోది లీగల్ కదా అనుకుంటారు. చాలా మందికి బెట్టింగ్ యాప్స్లో ఎన్ని రకాలు ఉన్నాయి తెలీదు, లీ లీగల్గా కూడా క్లియర్గా లేదు.
తెలీదు
అవేంటంటే స్టేట్ లాస్ ఒకటి ఉంటాయి, నేషనల్ లాస్ ఒకటి ఉంటాయి, ఏ స్టేట్లో ఏం లాస్ ఉన్నాయి అవన్నీ ఇంప్లిమెంట్ అయితే కానీ తెలియదు. అలా కూడా చాలా జరిగింది. దానివల్ల ఇటు అన్వేషు ఇటు సజ్జనార్ ఇద్దరు కూడా దాని మీద పోరాటం చేపట్టి కొంతవరకు గవర్నమెంట్స్ కూడా రంగంలోకి దిగి దాన్ని మామూలుగా ఆన్లైన్ ఫెన్సింగ్ అంటారు. ఆన్లైన్ ఫెన్సింగ్ అంటే ఈ రాష్ట్రం పరిధిలో కానీ బెట్టింగ్ యాప్ ఓపెన్ అయ్యి కానీ ఇమీడియట్గా వాళ్ళకి సిగ్నల్ వెళ్ళిపోతుంది అనమాట సైబర్ సెల్కి.
ఓకే.
సో ఎవరు చేశారు ఏంటి లొకేషన్ బట్టి వాళ్ళు ఫైండ్ అవుట్ చేస్తారు. అటువంటి కొన్ని మెజర్స్ పెట్టారు. అట్లాగే సెలబ్రిటీలు ఎవరు కూడా ప్రమోట్ చేయొద్దని కూడా చెప్పారు. దానివల్ల కొంతవరకు కంట్రోల్ అయిందని చెప్పచ్చు. అందుకని సజ్జనార్ అప్పుడు నా అన్వేష్కి తో మాట్లాడాడు, నా అన్వేష్ని అభినందించాడు. అలాగా వాళ్ళిద్దరి మధ్య ఒక ఫ్రెండ్షిప్ అనుకోవచ్చు ఒకటి ఏర్పడింది. అయితే ఇప్పుడు అదే సజ్జనారు నా అన్వేష్ని అరెస్ట్ చేయడానికి రంగంలో దిగాడని నిన్న ఆమె కళ్యాణి పంజగుట్ట పోలీస్ స్టేషన్లో వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది.
ఇచ్చిన కంప్లైంట్.
ఆమె పోలీసుల రంగంలో దిగుతారంటున్నారు. ఈ సందర్భంగా సజ్జనార్ అయితే ఓపెన్గా ఇప్పటివరకు ఏం ట్వీట్ కానీ ఏం చేయలేదు. కానీ మనకు వస్తున్న వార్త ఏంటంటే సజ్జనార్ రంగంలోకి దిగుతున్నాడు, ఇతను పాస్పోర్ట్ సీజ్ చేయబోతున్నారు. పాస్పోర్ట్ సీజ్ చేస్తే ఇంకా ఏ ఏ దేశంలో ఉండడానికి లేదు. తర్వాత ఆ దేశాలతో మనకి ఇంటర్పోల్ ఉంది, ఇంటర్పోల్తో కాంటాక్ట్ చేసి ఆ దేశాలను ఏ దేశంలో ఉన్నా అతను పట్టుకురావడం పెద్ద విషయం అయితే కాదు. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ విహెచ్పి విశ్వ హిందూ పరిషత్ వైజాగ్లో కంప్లైంట్ ఇచ్చారు, తెలంగాణలో కూడా చాలా చోట్ల ఇచ్చారు. రీసెంట్గా కరాటే కళ్యాణ్ ఆమె బీజేపీ నాయకురాలు, ఆమె పంజగుట్టలో కంప్లైంట్ ఇస్తే పంజగుట్టలో బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహిత three fifty two, seventy nine, two ninety nine ఈ మూడు సెక్షన్ల కింద పెట్టారు. అట్లాగే I T act sixty seven పెడుతుంటారు జనరల్గా, ఇలాంటివి IT act కింద కూడా పెట్టారు. అంటే సమాజంలో ఒక మత ధర్మాన్ని కించపరిచి చాలామందిని ఇది చేయడం, సమాజంలో ఒక మత ఘర్షణలకు దారితీసే విధంగా ప్రవర్తించడం, వివిధ వర్గాల మధ్య గొడవలు పెట్టే విధంగా ప్రవర్తించడం, ఇలాంటి దీంట్లో అతని మీద కేసులు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది కాబట్టి డ్యూ ప్రాసెస్ ఏంటంటే అతని ముందుగా పాస్పోర్ట్ని రద్దు చే అంటే సి ఫ్రీజ్ అంటారు, ఫ్రీజ్ చేస్తారు. ఫ్రీజ్ చేసినప్పుడు ఇంకెక్కడ కూడా పాస్పోర్ట్ చెల్లదు. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే అతను ఏ కంట్రీలో ఉన్నాడో చూసుకొని ఆ కంట్రీలో నుంచి చేయడం. ఇప్పుడైతే నిన్న కంబోడియాకు వెళ్ళినట్టుగా తెలుస్తుంది. కంబోడియాలో అతను వాంకర్వాట్ టెంపుల్ మీద వీడియో పెట్టాడు.
వీడియో పెట్టాడు.
అలాగే ఈ మధ్య సెంటిమెంటల్గా వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న వాళ్ళ వీడియోలు పెడుతున్నాడు వరుసగా.
ఓకే.
నిన్న కూడా అమ్మకు సంబంధించి ఆమె ఏ వంటలు పిండి వంటలు చేసుకొచ్చింది, తల్లి ప్రేమ అంటే ఎలాగ ఉంటుంది అన్నట్టుగా ఆయన పెట్టాడు. దాని కింద కామెంట్లు చాలా ఘోరంగా ఉన్నాయి. వాళ్ళ అమ్మను కూడా చాలా నీచంగా మాట్లాడుతూ కామెంట్లు, అంటే అతను ఘోరమైన బూతులతో కామెంట్ పెట్టాడు వీడియోలు.
అవును, వాళ్ళ మదర్ అనడం కరెక్ట్ కాదు కదా.
దానికి స్పందించే వాళ్ళు స్పందించే వాళ్ళు కూడా అంతకంటే ఎక్కువ బూతులు, అది కూడా వాళ్ళ మదర్ని అనడం అంటే వీళ్ళ కోపాన్ని అర్థం చేసుకోవచ్చు, కానీ తేడా లేకుండా పోతుంది కదా.
అవును అవును,
ఇప్పుడు మనం ఒక అతన్ని దేనికైతే తిడుతున్నామో అదే పని మనం చేస్తే ఇంకా మనకి అతనికి ఏం తేడా ఉంటుంది?
తేడా. అవును
సో అదే జరుగుతుంది సోషల్ మీడియాలో. ఏంటంటే కామెంట్లు పెట్టేవాళ్ళు మామూలుగానే రెచ్చిపోతుంటారు.
అవును
ఎందుకంటే మనం ఎవడు ఏం చేయలేండి అనేది, ఇంతమందిని ఏం చేస్తారు అనేది వాళ్ళకున్న ఒక బలం. కానీ ఒక్కొక్కసారి ఇప్పుడు అతను కూడా కేసులు పెట్టచ్చు వీళ్ళ మీద, పెడతాడు కూడా ఖచ్చితంగా.
అవును అవును
ఎందుకంటే వాళ్ళ మదర్ దగ్గర కూడా పెట్టించవచ్చు. మదర్ పెట్టిందంటే వీళ్ళకి కూడా సీరియస్ అవుతుంది.
అవును.
సో ఒకసారి కేసుల వరకు వెళ్తే అందరూ ఇంకా పెట్టించుకుంటారు కదా. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఒక అతని చెప్పిన దాన్ని ఖండించడం వేరు, అతని మదర్ని లేకపోతే వాళ్ళ ఇంట్లో స్త్రీలని చేయడం వేరు.
అదే జరుగుతుంది ఎక్కువ రియాక్ట్ అయ్యేవాళ్ళు.
అవును.
అందుకనే ఇప్పుడు ఉత్తరాంధ్ర వాళ్ళు కూడా కొంత రంగంలో ఎదిగి అతనికి మద్దతుగా మాట్లాడుతున్నారు. అంటే అతను చెప్పిన భాషను ఖండిస్తున్నారు.
ఉమ్,
కాకపోతే కొంతమంది ఏంటంటే ఉత్తరాంధ్రలో మామూలుగానే ఇలాగ బూతులు మాట్లాడుకుంటాము రూరల్ ఏరియాలో, అదే భాషలో అతను మాట్లాడతాడు.
ఉమ్,
గ్రామీణ భాష అంటే బూతులు లేని గ్రామీణ భాష ఉండదు.
ఉమ్,
సో అదే అతను మాట్లాడతాడు అనేది కూడా సపోర్ట్ చేస్తున్నారు. కానీ అది గ్రామాల్లో మాట్లాడడం వేరు, ఒక సోషల్ ప్లాట్ఫామ్లో కోట్లాది మంది చూస్తున్నప్పుడు బూతులు మాట్లాడడం వేరు.
ఉమ్, అవును.
బూతులు మాట్లాడకుండా విషయం చెప్పచ్చు, బూతులు మాట్లాడి విషయం చెప్పాల్సిన అవసరం లేదు.
ఉమ్,
ఇప్పుడు శివాజీకి కూడా అదే కదా ప్రాబ్లం.
అవును.
శివాజీ కూడా ఆ రెండు పదాలు వాడకపోయింటే అంత వ్యతిరేకత బిగినింగ్లో వచ్చిండేది కాదు.
ఉమ్,
సో అందువల్ల ఇక్కడ మనం ఏంటంటే ఈ ఇష్యూ నుంచి ఏం నేర్చుకోవాలంటే ఏదన్నా చెప్పేటప్పుడు కాన్ కన్స్ట్రక్టివ్గా చెప్పాలి, వ్యతిరేకించడం కూడా కన్స్ట్రక్టివ్గా వ్యతిరేకించాలి. నీ ఆర్గ్యుమెంట్స్ ఏంటో లాజికల్గా చెప్పాలి, ఇలా నీ ఆర్గ్యుమెంట్స్ సపోర్ట్గా డేటా కూడా ప్రొవైడ్ చేయాలి.
ఉమ్,
అదే ఆర్గ్యుమెంట్ మెథడ్ ఎప్పుడైనా. అంతేకాకుండా ఎమోషనల్గా మాట్లాడడం వేస్ట్.
అవును.
రెండవది ఇంక బూతులు మాట్లాడడం వల్ల ఏమవుతుందంటే అసలు విషయం నువ్వు చెప్పదలుచుకుంది పక్కన పోతుంది. ఇప్పుడు నిజానికి ఆ అబ్బాయి చెప్పిన దాంట్లో వ్యాలిడ్ పాయింట్స్ ఉన్నాయి, కానీ అవి పక్కనకి వెళ్ళిపోయి అతని బూతులే హైలైట్ అవ్వడం, ముఖ్యంగా గరికపాటిని అలా గరికపాటి చెప్పిన దాన్ని వ్యతిరేకించవచ్చు, ఎవరైనా ఎవరినైనా వ్యతిరేకించే హక్కు ఉంటుంది.
పక్కకి వెళ్ళిపోతుంది. ఉమ్, ఉమ్,
గరికపాటి ఇలా చెప్పడం కరెక్ట్ కాదు అనేది చెప్పొచ్చు, కానీ గరికపాటిని అంత బండబూతులు తిట్టడం, శివాజీని కూడా అలా తిట్టడం, ఇవన్నీ జరిగాయి.
ఉమ్,
దాని తర్వాత అతనేమి ఎమోషనల్గా కూడా కాదు, ప్లాన్డ్గానే అతను తిట్టినట్టుగానే అర్థమవుతుంది.
అవును.
ఎందుకంటే గుమ్మడికాయ ఇవన్నీ చేసుకొని వచ్చి మరీ మాట్లాడాడు.
అవును.
అక్కడ కంటెంట్ స్త్రీలు ఎంత ఇబ్బందులు పడుతున్నారని చెప్పడం కంటెంట్ మంచిదే.
అవును.
స్త్రీలు వాళ్ళకున్న భౌతిక పరిస్థితులు రీత్యా మగవాళ్ళతో పోల్చినప్పుడు స్త్రీలకు ఎన్ని రకాల ఇబ్బందులు ఉంటాయి, దాన్ని అర్థం చేసుకుని అనేది అతని ఉద్దేశం.
అవును.
కానీ అతను చెప్పిన విధానం వల్ల ఏమవుతుందంటే అది అది పక్కకు పోయి ఇబ్బందికరంగా మా ఎవరికైనా ఇబ్బందికరంగా ఉంటుంది.
అవును. అది ఆడవాళ్ళకి చాలా ఇబ్బందికరంగా అనిపిస్తుంది సార్ మెయిన్లీ. ఎవరికైనా ఇబ్బందే ఇష్యూ అది కాదు.
కాబట్టి ఏంటంటే అతను చెప్పదలుచుకున్న దాన్ని కన్స్ట్రక్టివ్ చెప్పుండొచ్చు.
ఉమ్,
నేను నిన్న కూడా చెప్పాను, అతనికి నిజానికి నూట ఇరవై ఏడు దేశాలు ఎన్నో తిరిగాడు, ఆ ఎక్స్పీరియన్స్ ఉంది, వివిధ దేశాల్లో స్త్రీల ఇది చూశాడు.
ఉమ్,
దాన్ని కంపేర్ చేసి డేటాతో చెప్తే నిజానికి చాలా బాగుండేది.
అవును.
అంటే భారతదేశంలో స్త్రీల పరిస్థితి ఏంటి, వివిధ దేశాల్లో స్త్రీల పరిస్థితులు ఏంటి, ప్రపంచం ఎలా మారుతుంది స్త్రీల విషయంలో, ఇంకా ఏమేమి మారాలి, అవి చెప్పుండొచ్చు అతను. అంటే బట్టల విషయం అనేది కంటే కూడా స్త్రీల కండిషన్స్ ఎలా ఉన్నాయి, స్త్రీలు ఎట్లా ఎట్లా మారుతున్నారు, ఇక్కడ ఇంకా ఇండియాలో కూడా ఇప్పుడు ఇండియాలో స్త్రీల పరంగా కూడా చాలా మార్పులు వచ్చాయి.
అవును.
ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం వచ్చినా కూడా థర్టీ త్రీ పర్సెంట్ పొలిటికల్గా కూడా ఎమ్మెల్యేలు ఎంపీల్లో రిజర్వేషన్ రావడం కావచ్చు, అట్లాగే జన్ధన్ ఖాతాలు కూడా స్త్రీలవే ఎక్కువ ఉన్నాయి.
అవును. రిజర్వేషన్. అవును. అవును.
అట్లాగే స్టార్టప్ కంపెనీల్లో కూడా స్త్రీలే ముందున్నారు, ఎడ్యుకేషన్లో కూడా స్త్రీలు ఉన్నారు.
అవును.
అలాగా ఈ పదేళ్లలో స్త్రీలు ఎలా ముందున్నారు అనేది సౌరవ్ ముఖర్జీ లాంటి వాళ్ళు పుస్తకం కూడా రాశారు దీని మీద విత్ డేటాతో.
అవును. అవును. అవును.
సో అది చెయ్యాలి కానీ ఈ పనికిమాల డిస్కషన్ పెట్టి అతను చాలా మందికి ఇదయ్యాడు. ఇప్పుడు ఖచ్చితంగా సజ్జనారు ఒకప్పుడు పొగిడిన సజ్జనారు, సజ్జనారు కూడా ఏంటంటే కాంటెక్స్ట్ని బట్టే కదా ఆయన రియాక్ట్ అవుతాడు, ప్రతిదాన్ని సపోర్ట్ చేయలేడు కదా ఆయన కూడా.
ఉమ్. అవును. ఉమ్.
కాబట్టి ఆయన ఆయన మీద కూడా ప్రెజర్ ఉంటుంది. మీరు పొగిడారు కదా, ఇప్పుడు మరి మీ మీరు పొగిడిన వ్యక్తి ఎలా మాట్లాడుతుంటే మీరు ఎందుకు సైలెంట్గా ఉన్నారు, ప్రెజర్ వస్తుంది కదా, అది కూడా అడుగుతున్నారు.
ఉమ్. అవును, ఆయన మీద మళ్ళా అవును.
మీరు ప్రతిదానికి ఇంటర్వ్యూన్ అవుతారు కదా, దీంట్లో వాడు అలా మాట్లాడుతుంటే హిందూ మతం మీద శ్రీ సీతా ద్రౌపదుల మీద ఇలాగ మాట్లాడుతుంటే, పైగా హిందువులే రేప్ చేస్తారు అన్నట్టుగా అతను వ్యాఖ్యానం చేస్తుంటే మీరు ఎందుకు సైలెంట్గా ఉన్నారనేది ఆయనకు కూడా వస్తుంది.
ఉమ్. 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 ఉమ్.
కాబట్టి ఆయన కూడా రంగంలో దిగాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది.
ఏర్పడింది. Thank you sir.